హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనం బండి మీద అమ్మే చిన్న చిన్న పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అది కూడా మనం మన ఇంట్లో ఉండే మిగిలిపోయిన దోశల పిండితో. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మిగిలిపోయిన దోశల పిండిని తీసుకున్నాను. ఇప్పుడు అప్పటికప్పుడు ఈజీగా అయిపోయే స్నాక్స్ రెసిపీస్ అనమాట. మనకి వర్షం పడేటప్పుడు కానీ అలాగే ఈవినింగ్ టైంలో కానీ ఇలా మనం ప్రిపేర్ చేసుకుని పిల్లలకి పెట్టామంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇప్పుడు ఈ దోశల పిండిలోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు రైస్ పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్రని అలాగే రుచికి తగినట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. మనకి ఈ దోశల పిండి పలచగానే ఉంటుంది కాబట్టి వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ పిండిలో వాటర్ అనేది యాడ్ చేయకుండా పిండి మొత్తాన్ని కూడా ఈ ప్రాసెస్లో కలుపుకోండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది పీల్చవన్నమాట. పిండి పలచగా ఉండడం వల్ల పునుగులు ఆయిల్ పీల్చేస్తాయండి. కాబట్టి మనం పిండిని ఈ ప్రాసెస్లో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైంది కదా, ఈ టైంలో మనం చిన్న చిన్న పునుగుల్ని వేసుకుందాం. ఇలా మనకి ఎప్పుడైనా దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు మార్నింగ్ నేను టిఫిన్లోకి చేసుకున్న టమోటో చట్నీ ఉంది కాబట్టి ఈ పునుగులు అనేవి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకి ఇంట్లో చట్నీ లేనప్పుడు అయితే 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని కూడా శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ పిండిలో యాడ్ చేసుకుని మనం అలా కూడా చిన్న పునుగులు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మనకి ఈ చిన్న పునుగులు చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే మనకి నూనె అనేది కూడా పీల్చవు అనమాట. ఇలా మనకి లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. మనం ఒక బౌల్లోకి ట్రాన్స్లేట్ చేసేసుకోవచ్చు. అలాగే ఒక ఆయ తర్వాత ఒక ఆయ ఇలా వేసుకుని మొత్తం పిండిని వేసుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బండి మీద అమ్మే చిన్న చిన్న పునుగులు అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.